Avocado Avocado అనేసి ఎప్పటి నుంచో వింటున్నాను కానీ దీన్ని చూడడం తప్పించి తిన్నదే లేదండి. ఒక్కసారి తీసుకురండి శ్రీవారు, ఎలా ఉంటుందో తింటాను అని అడిగితే మా వారు తీసుకొచ్చారండి. ఫస్ట్ టైం దీని టేస్ట్ చూశాను, రియాక్షన్ చూడండి.
నేను
అబ్బా!
బాలేదా?
ఏముందే అసలు? తనిష్క ఫోటో.
మా బాగాలేదు కదా, మా బాగాలేదు కదా.
బాగాలేదు కదా? అది ఏముందే అసలు, తీపి లేదు ఏం లేదు, నువ్వు చూడు.
నాకు
వదిలేసింది.
Avocado ఉత్తిదైతే అసలు తినలేమనేసి డిసైడ్ అయ్యానండి. ఇంకా మ్యాంగో వేసి జ్యూస్ కింద చేద్దాము అనేసి ఆవకాడో ఒకటి అయితే కట్ చేశాను. ఇక మ్యాంగోను కూడా కట్ చేసి నైట్ సోక్ చేసిన డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని కూడా వేసుకున్నానండి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని పాలు అయితే వేశాను. ఎంతసేపు పాలు వేసి మిక్సీ పడుతున్నా అది మాత్రము చిక్కగా స్మూతీలాగా వస్తుంది తప్పించి జ్యూస్ లాగా రావట్లేదు. హాఫ్ లీటర్ పైనే పాలు మింగేసిందండి ఈ జ్యూసు, అయినా కూడా ఇంకా చిక్కగా అలాగే ఉంది. ఇక స్మూతీ లాగా తాగేద్దాము అనేసి నేను మా వారు తాగుతున్నాము. పిల్లలు డ్యాన్స్ క్లాస్ నుంచి వచ్చిన తర్వాత తాగారు.